అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ప్రతిరోజు కొత్త కథలో భాగంగా ఈరోజు మరో కొత్త కథ. అనగనగా ఒక ఊళ్ళో ఒక పండితుడు ఉండేవారు. ఆయన జ్యోతిష్యం చెప్తే అక్షరం ముక్క పొల్లు పోదని, ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందని ఆ ఊళ్ళో అందరి విశ్వాసం. అయితే ఆయన గురించి పక్కుల్లో ఉన్న ఒక పేద రైతుకు తెలుస్తుంది. ఆ పేద రైతు తన జాతకం తెలుసుకుందామని ఆ ఊరికి బయలుదేరుతాడు. అయితే ఆ పేద రైతును చూసిన ఆ జ్యోతిష్యుడు కూర్చోమని చెప్పి సైగ చేసి తన జాతకాన్ని తీసుకుని పరిశీలిస్తూ ఉంటాడు. అప్పుడు ఆయనకు తెలుస్తుంది ఏమిటంటే, ఆ రోజు రాత్రే ఆ పేద రైతు చనిపోతాడని. ఈ విషయం ఆ పేద రైతుకు ఎలా చెప్పాలో తెలియక మదన పడుతూ, ఈరోజు నీ జాతకం ఇక్కడే వదిలి వెళ్ళు, నాకు చాలా పనుంది, పనంతా అయ్యాక చూస్తాను, రేపు రా అని చెప్పేసి ఆ పేద రైతును పంపించేస్తాడు జ్యోతిష్యుడు. అయితే ఈరోజు రాత్రే ఆ పేద రైతు చనిపోతాడనే భావన అతన్ని బాగా కుంగదీస్తుంది. తన భార్యతో అలాగే అంటాడు, ఆయనకి చెప్పలేకపోయానే, చెప్పాలి చెప్పాలి అన్నా కూడా ఎట్లా ఒక మనిషి నువ్వు చనిపోతావు ఈరోజు రాత్రి అని చెప్పడం ఎట్లా అని చాలా బాధపడిపోతుంటాడు. ఆ పేద రైతు నడుచుకుంటూ తన ఊరికి వెళుతుండగా మార్గ మధ్యలో వర్షం మొదలవుతుంది. వడివడిగా అడుగులేస్తూ వెళ్తుంటాడు. కానీ వర్షం హోరు ఎక్కువై జోరుగా వాన కురుస్తుంటే తలదాచుకోవడానికి దగ్గరలో ఉన్న ఒక శివాలయాన్ని చూస్తాడు. పాడుబడిపోయిన శివాలయం అది. ఆ శివాలయంలోకి వెళ్ళి నించుంటాడు. అయితే వర్షం పడుతుండగా అతని ఆలోచనలు ఎలా సాగుతాయంటే, అయ్యో, ప్రజలకు మనశ్శాంతిని భక్తిని ఇచ్చే దేవాలయం అవస్థ ఈరోజు ఇలా అయిపోయింది అని బాధపడుతుంటాడు. నా దగ్గరే కనుక డబ్బులుంటే ఈ శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయాన్ని ఎంతో బాగా మరమ్మతు చేసి ఉండేవాడినే అని అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ అనుకుంటూ అతని ఆలోచనలు ఎలా వెళ్ళిపోతాయి అంటే, గోపురం ఎంత ఎత్తుండాలి, రాజద్వారం ఎలా ఉండాలి, అభిషేకాలు చేస్తుంటే జనాలకు వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఉండాలని ఆ తలంపులో దేవాలయం కట్టేసినట్టుగా ఊహించుకుంటాడు. అప్పుడు అంతలోనే ఆ దేవాలయం పైనుంచి ఒక నల్ల త్రాచుపాము అతని మీద పడబోతుంటే అతను తప్పించుకొని చెట్టు కిందకి వెళ్ళిపోతాడు. అతను ఇలా వెళ్ళగానే ఆ శిథిలావస్థలో ఉన్న శివాలయం కూలిపోతుంది. అమ్మ బతుకు జీవుడా అనుకుంటూ ఇంటికి చేరుతాడు. మరునాడు ఆ పేద రైతు ఆ జ్యోతిష్యుడి దగ్గరికి వస్తాడు. వచ్చి, అయ్యా, నిన్న తమరు ఎంతో పనిలో నిమగ్నమై ఉన్నారు, నా జాతకం ఈరోజు చూస్తానని చెప్పారు, కాస్త చూసి చెప్పండి అని చెప్తాడు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఎంతో ఆశ్చర్యపోయి తనకు తెలిసిన జ్యోతిష శాస్త్రాలన్నీ కూడా తిరిగేసి చూసినా కూడా నిన్న రాత్రికే ఆ పేద రైతు చనిపోయి ఉండాలి, కానీ ఇలా ఇలా జరిగిందే అని ఆ పేద రైతుకి జ్యోతిష్యుడు కుతూహలంగా అడుగుతాడు. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది చెప్పు అని. ఆ పేద రైతు మొత్తం జరిగిందంతా వివరిస్తాడు. అప్పుడు మనస్సులోని జ్యోతిష్యుడు శివుడికి నమస్కరించుకొని, శివానుగ్రహం ఈ పేద రైతుపై ఎంతో ఉంది, ఇతను భవిష్యత్తులో మంచి ధనవంతుడవుతాడు అని అనుకుంటాడు. అయితే ఇక్కడ ఈ కథలోని నీతి ఏంటంటే, దేవాలయానికి వెళ్ళడం మాత్రమే కాదు, శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని నిర్మించాలనే ఒక సంకల్పం మాత్రం మనసులో రావడం చేత ఆ శివుడి అనుగ్రహం వల్ల ఆ పేద రైతు బతికి బయటపడ్డాడు. జై శ్రీరామ్.